రెండు నెలల తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని, మా ప్రభుత్వంలో వ్యవసాయాన్ని పండుగ చేస్తామని, అన్ని పంటలకు మద్దతు ధర కల్పించి రైతులకు వెన్నుదన్నుగా నిలుస్తామని రైతన్నలను ఉద్దేశించి ఉదయగిరి తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ తెలిపారు. వింజమూరు మండలం చాకలకొండ, జనార్దనపురం పంచాయతీలలో పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమంలో పాల్గొన్న కాకర్ల సురేష్ పోలునాయుడు పల్లె వెళ్లే క్రమంలో వరి కోసిన పొలంలో ట్రాక్టర్ ద్వారా చెత్తను రోలింగ్ చేస్తున్న దృశ్యాన్ని చూసి పంట పొలాల్లో గెట్లపైన నడుచుకుంటూ వెళ్లారు. ట్రాక్టర్ను నడిపి రైతు బిడ్డను అనిపించారు. అదేవిధంగా డ్రైవర్ల కష్టాలు నాకు తెలుసని అన్నారు. వారికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. రైతన్నలు వైసీపీ ప్రభుత్వంలో అనేక కష్టాలను ఎదుర్కొంటున్నారన్నారు. రెండు నెలల తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని, మా ప్రభుత్వంలో వ్యవసాయాన్ని పండుగ చేస్తామని, అన్ని పంటలకు మద్దతు ధర కల్పించి రైతులకు వెన్నుదన్నుగా నిలుస్తామని రైతన్నలను ఉద్దేశించి ఉదయగిరి తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ తెలిపారు. వింజమూరు మండలం చాకలకొండ, జనార్దనపురం పంచాయతీలలో పల్లె పల్లెకు కాకర్ల కార్యక్రమంలో పాల్గొన్న కాకర్ల సురేష్ పోలునాయుడు పల్లె వెళ్లే క్రమంలో వరి కోసిన పొలంలో ట్రాక్టర్ ద్వారా చెత్తను రోలింగ్ చేస్తున్న దృశ్యాన్ని చూసి పంట పొలాల్లో గెట్లపైన నడుచుకుంటూ వెళ్లారు. ట్రాక్టర్ను నడిపి రైతు బిడ్డను అనిపించారు. అదేవిధంగా డ్రైవర్ల కష్టాలు నాకు తెలుసని అన్నారు. వారికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు. రైతన్నలు వైసీపీ ప్రభుత్వంలో అనేక కష్టాలను ఎదుర్కొంటున్నారన్నారు.